వాళ్ళ దానికి కట్టే చక్కన వాళ్ళందరికీ ఆ పంచాల దానికి చెప్పరా, ఎందుకు వచ్చారు చెప్పు.
మాకు ఐదు ఎకరాలు మొక్కలు నాటినాం సార్.
ఆ.
రోజు ఆధార్ కార్డుకి రెండు సంచులు వేస్తే రోజు ఐదు గంటల నుంచి లైన్లో నిలబడుతున్నాం. రెండు సంచులు ఎన్ని ఎకరాలకు వేయాలి? కూలీలకు ఎనిమిది వేలు, పిల్లలకి స్కూల్ పంపించాలన్నా లైన్లో నిలబడాలా? మా పరిస్థితి ఏంది సార్? వస్తూనే నీళ్ళు లేదు, ఏం లేదు, లైన్లో నిలబ మా పరిస్థితి ఏంది? పంట వేయాలన్నా దేశం పట్టాలన్నా ఏం చేయాలి సార్ చెప్పండి మీరే మాకు దారి చూపియండి. ఏంది కష్టాలు ఏంది ఇవి? మా దా పిల్ల కూలీలకు ఏమి ఇవ్వాలి? లైన్లో ఎప్పుడు వచ్చి నిలబడాలి, కూలీలు రాస్తలేరు. మా పరిస్థితి ఏంది? దూప ఏంది? ఒక తిండి ఏంది మాకు? మా దారి ఏమన్నా చూపిండి సార్ మాకు.
మా పోలేపల్లి డిస్టిక్ పెద్దపల్లి గ్రామం. మేము, నా పేరు రామరెడ్డి. మాకు ఆరు ఎకరాలు వరి వేసినాం. ఈ టీఆర్ఎస్ ఉన్నాక ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తుండే యూరియా, ఏం కొరత లేకుండా ఆడపిల్లలకి ఇంత పిల్లగాని పంపినా అని ఇచ్చినాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము ముసలోళ్ళము, మురుగోళ్ళము, పిల్లలను పట్టి ఇలా నిలబడుతున్నాము. మాకు సరిపోని యూరియా లేదు. కా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంత ఆలస్యం అవుతున్నది, ఇంత అవుతున్నది. ఏంది ఏం ప్రభుత్వము?
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
నేను ఏడుకి వచ్చినా సార్, ఏడుకి వచ్చి తొమ్మిది అయినా తెలుస్తలేరు.
ఆ. ఉమ్.
ఇంకా నిలబడి నిలబడి మా కాళ్ళన్నీ గుంజుకోపోతున్నది. ఇట్లా అయినాక ఇట్లా ఒక పారి ఒక నేను వచ్చినామంటే ఒక ఎంత కావాలంటే అంత, ఒక పది సంచులు కావాలంటే పది సంచులు ఇచ్చేటట్టు చేయాలి మాకు.
ఉమ్.
నా పేరు సావిత్రి, మాది పెద్దపల్లి. ఐదారు రోజులు అవుతుంది యూరియా దొరుకుతలేదు. నిన్న వచ్చిందంటే ఈరోజు పొద్దుగాల ఏడు గంటలకు వచ్చి కూర్చున్నాం. ఇప్పటి వరకు ఏది లేదు సార్. సరైన యూరియా రైతు కూడా మాకు అది కూడా ఇస్తారు, అది అయితే పని చేయదు. కొంచెం కూడా యూరియానే కావాలి. ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు. ఈ సంవత్సరం మరీ ఘోరంగా జరుగుతుంది యూరియా కొరకు. అది వేయకపోతే చేను రాదు. వ్యవసాయం చేసి కూడా వేస్ట్. యూరియాలో వేసిన ఎన్ని రోజులకే చేను మంచిగా లేకుంటే అది భూమిలోనే ఉంటుంది. ఏం లాభం సార్?
నేను పొద్దుగాల ఆరు గంటలకు ఇక్కడికి వచ్చిన.
మీరు గట్టిగా మాట్లాడు.
చూస్తే ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఉంటే అరే ఆధార్ కార్డుకు రెండే అన్నాడు. రెండే అంటే ఏంది, అరే నేను ఒక్కనే ఉన్నా కదా అట్లా అని చెప్పని ఇంటికి పోయి కూలీలను తోలుకొచ్చినా, మళ్ళీ ఇంక మా అమ్మని తోలుకొచ్చిన. ఎప్పుడైనా ఆటోకి ఇచ్చి పైసలు ఇచ్చి తోలిస్తే వేసి పంపించేది పదేళ్ళ కింద ప్రభుత్వము. ఇప్పుడు ఏంది, రెండు దంచులకి ఒకటి కావాలి, రెండు దంచులకి ఒకటి కావాలంటే నాకు ఒక పదిహేను దంచులు కావాలి. నేను ఎంతమందిని కూలీలను తోలుకొచ్చుకోవాలి?
వ్యవసాయం చేయాలన్నా బంద్ చేసుకోవాలన్నా? వ్యవసాయం బంద్ చేసుకోమంటే బంద్ చేసుకుంటాం. మరి ఆయన ఏం తింటాడో అడుగుంది. గడ్డి తింటాడా లేకపోతే పెండ తింటాడా? ఆయన ఏం తింటాడో అడిగితే అయిపోయా కదా. ప్రతి ఒక్కరు వ్యవసాయం చేస్తేనే కదా మనిషి ఏదైనా ఐదేళ్ళు లోపలికి పోవాలంటే ఒక రైతు వ్యవసాయం చేస్తేనే ఐదేళ్ళు కడుపులో పోతాయి. ఏం లాభము? రైతులను తిప్పలు పెడితే ఏం లాభము? పశువు దాపించిన భూమి పంట ఉండదు, రైతు దాపించిన రాజ్యం బాగుపడదు ఎప్పుడైనా. ఈ గవర్నమెంట్ అంత దరిద్రం గవర్నమెంట్ నేను పుట్టలో చూడలే.
వాళ్ళ దగ్గర గట్టే చక్కన వాళ్ళందరికీ ఆ పంచాల చెప్పరా, ఎందుకు వచ్చారు చెప్పు.
మరి చెప్పండి, ఏం సమస్య? రైతులు పొద్దుగాల వచ్చి పడిగాపులు కాస్తున్నారు. అంటే యూరియా లేదా, ఉంటా కూడా ఇస్తలేరా? ఎప్పుడు వచ్చింది యూరియా? నిన్న ఈవినింగ్ వచ్చినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇవ్వచ్చు కదా మీరు వాళ్ళకి.
ఆన్లైన్ పని చేయలేదు. మనకు ఆన్లైన్ పని చేస్తేనే కదా యూరియా ఇచ్చేది. మనకు స్టాక్ ఉండాలి. స్టాక్ గురించి అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా రావాలి. నెంబర్ ఉంటేనే మనకు ఇచ్చేది.
మాకు ఒకటి అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. గవర్నమెంట్ నుంచి అక్నాలజ్మెంట్ నెంబర్ వచ్చిన తర్వాతనే యూరియా సప్లై ఉంటుంది. నిన్న ఈవినింగ్ వచ్చింది కాబట్టి ఇప్పటివరకు అక్నాలజ్మెంట్ నెంబర్ రాలేదు. సార్ వాళ్ళు ఇప్పుడు పంపిస్తామన్నారు. ఇంకోటి ఏంటంటే మెయిన్ సమస్య, నాలుగు రోజుల నుంచి బయోమెట్రిక్ మిషన్లు పనిచేస్తలేవు. ఇప్పుడు అప్డేట్ చేస్తామంటున్నారు. అప్డేట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక ఆధార్ కార్డు పైన రెండు సంచులు ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఇస్తాము.
అయితే మాకు రెండు సంచులు సరిపోవంటారు కదా, రెండు సంచులు సరిపోవు కదా.
రెండు సంచులు సరిపోవంటే ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ పెట్టింది. మాకు ఇంకోటి ఏంటంటే రికార్డ్ రాయాలి కంపల్సరీ. ప్రతి ఒక్కరికి రెండు సంచులు ఎవరికైతే ఇచ్చినామో ఆ రైతు పేరు రాయాలి, ఆధార్ కార్డు నెంబర్ రాయాలి, మొబైల్ నెంబర్ రాయాలి, ల్యాండ్ ఎంత ఉందనేది కంపల్సరీ రాయాలి. ఆ దాన్ని బట్టి మేము ఫాలో అవుతున్నాం. అంటే ఇది ఓవరాల్గా తెలంగాణ స్టేట్ మొత్తంలో జరుగుతుంది కాబట్టి మేము అక్కడ ఉన్న కాడికి అంత వచ్చిన కాడికి సప్లై చేస్తున్నాం.
అంటే మా తప్పేం లేదు, ఓన్లీ గవర్నమెంట్ నుంచి రావట్లేదు కాబట్టి మేము ఇస్తలేమంటారు.
స్టాక్ ఎక్కడ లేదు కాబట్టి వచ్చింది, వచ్చిన కాడికి పనిచేస్తున్నాం సార్. ప్రతి ఒక్క రైతుకు రెండు సంచులు కంపల్సరీ, ప్రతి ఒక్క రైతుకు
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఎన్ని ఇస్తారు మీరు ఇప్పుడు?
ఒక్కరికి రెండు సంచులు సార్ కంపల్సరీ.
తర్వాత మిగతా వాళ్ళకి?
మిగతా వాళ్ళకి మళ్ళీ స్టాక్ వస్తే మళ్ళీ ఎంబడే ఇచ్చేస్తాం.
అగ్రికల్చర్ ఆఫీసర్ జడ్చర్ల జడ్చర్ల మండలానికి సంబంధించి ఆగస్ట్ ముప్పై ఒకటవ తారీఖు వరకు రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు అవసరం ఉన్నది. ఇప్పటి వరకు కూడా రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ సప్లై అయింది. నాలుగు వందల మెట్రిక్ టన్నులు నాలుగు వందల మెట్రిక్ టన్నులు కూడా రేపు రేకున్నది మనకు, ఎల్లుండి రేకుంది, అవతల ఎల్లుండి రేకుంది, వరుస వరుసగా మూడు రోజులు రేకులున్నాయి. ఆ రేకు అనుసు అనుగుణంగా మనకు రావడం జరుగుతుంది. రెండు వందల రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు సరఫరా అయింది కాబట్టి ఇప్పటి వరకు మొక్కలకు, పత్తికి వాటికి ఉపయోగించుకున్నారు. కొద్దిగా అంటే ఈ అన్నీ ఒక్కసారిగా గతంలో మాదిరి కాకుండా సీజన్ ఎట్లా ఉందంటే మొత్తం స్టేట్ వైడ్గా ఒక్కసారిగా వచ్చేస్తున్నాయి. అంటే దానికి దానికి కూడా అంటే వాతావరణ అనుకూల పరిస్థితులు బట్టి సీజన్ తొందరగా రావడం మూలాన అన్ని దగ్గరలో ఒకటేసారి వినియోగం అవుతున్నది కాబట్టి కొద్దిగా ఈ పంపిణీలో ఉన్నటువంటిది కొద్దిగా టైం వ్యత్యాసం, అంటే ఒక రోజు అటు ఇటు అవుతున్నది. రేపు మళ్ళీ కూడా మనకు జడ్చర్లకు యూరియా అవైలబిలిటీ ఉంటుంది.
మిషన్స్ అనేటువంటిది ఆన్లైన్ అప్డేషన్ అనేటువంటిది చేసుకోవాలి. అది అప్డేట్ వచ్చినప్పుడు అప్డేట్ చేసుకుంటారు. కంపల్సరీగా మనకు పాస్ట్ మిషన్ ద్వారా సప్లై రైతుకు సప్లై చేస్తేనే దానికి సబ్సిడీ అనేటువంటిది చేస్తుంది. మనకందరికి తెలిసిన విషయమే, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఒక యూరియా సంచి, దానికి మనకు సబ్సిడీ మీద రెండు వేల ఒక వంద దగ్గర దగ్గర సబ్సిడీ పోతుంది, రెండు వేల ఒక వంద ఇరవై రూపాయలు సబ్సిడీ పోతుంది. అది మిగతా ఆ సబ్సిడీ పడాలంటే కంపల్సరీగా ఆన్లైన్లో ఇవ్వాల్సిందే. ఒక పది నిమిషాలు ఉంటే ఇక్కడ మిషన్ అనేటువంటిది కూడా క్లియర్ అయిపోతుంది. ఏమి పెద్ద రైతులు కూడా లేరు కాబట్టి వాళ్ళకు పంపిణీ చేయిస్తాం దగ్గరుండి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాత రోజులు మళ్ళీ తెస్తామంటే మా రైతు సోదరులందరూ పాత రోజులంటే ఏవో వస్తాయి, రైతుల పరిస్థితులు బాగుపడతాయని అనుకున్నారు. కానీ రైతుల పరిస్థితి ఇంత అధ్వానంగా మారుతుందని చెప్పని ఎవ్వరు కూడా అనుకోలేదు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముందు చూపు లేకుండా ఈరోజు రైతులను అరిగోస పెడుతున్నది ఈ ప్రభుత్వాలా కాదా అని చెప్పని. మరి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎంత పంట సాగు చేస్తున్నాం, ఎంత యూరియా అవసరం పడుతుంది రైతులకు అనే ఒక ఆలోచన లేని దద్దమ్మ ప్రభుత్వాన్ని ఏమని చెప్పాలి చెప్పాలి అని ప్రశ్నిస్తున్నారు ఈరోజు రైతులందరూ. ఈరోజు యూరియా కొరకు పొద్దున్నే ఐదు గంటలకు ఇంటి నుంచి వచ్చి చెప్పులు లైన్లు పెట్టి తిండి తిప్పలు లేకుండా గుండెపోటు వచ్చి మరణించిన రైతులు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే ఎంత సిగ్గుచేటైన విషయం అనేది ఆలోచన చేయాలి. మరి గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు ముందుగానే షిప్పుల నుంచి వచ్చిన యూరియాను నాలుగు వేల లారీలు పెట్టి తెలంగాణకు సప్లై చేసి ముందుగానే స్టాక్ పెట్టేవాడని మొన్ననే ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కితాబ్ ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం రైతుల పైన చూపించిన చొరవ ఈ ప్రభుత్వం ఎందుకు చూపిస్తలేదు అంటే రైతులంటే చిన్న చూపు. ఈరోజు ఈరోజు రైతు బీమా సరిగ్గా ఇవ్వడం లేదు. అదేవిధంగా రైతు భరోసా ఇస్తామన్నారు. ఇప్పటికీ రైతులకు నాలుగు సార్లు రైతు భరోసా ఇవ్వాలా, కానీ కేవలం రెండు సార్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకోవడం జరిగింది. రైతుల పట్ల ఈ చిన్న చూపు అనేది మంచిది కాదు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని రైతులకు అందుబాటులో ఉండాల్సిన యూరియాను వెంటనే వాళ్ళు సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ రోజు ఇక్కడ చూస్తే ఈ రోజు రెండు వందల మంది రైతులు ఉదయం ఐదు గంటల నుంచి షాప్ తెరవక ముందే షాప్ ముందు వచ్చి పడిగాపులు కాసే పరిస్థితి ఉంది. మరి ఆధార్ కార్డుకు రెండు సంచులు ఇస్తామంటే భర్త రావాలి, భార్య రావాలి, కొడుకు రావాలి, బిడ్డ కూడా వచ్చి లైన్లో నిలబడే పరిస్థితి ఈరోజు. అంటే ఇంటాదులను మొత్తం తీసుకొచ్చి లైన్లో నిలబడే దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. అంటే ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఐదు రోజుల నుంచి ఈరోజు అగ్రోస్ కేంద్రంలో మిషన్ పనిచేయకపోతే ఈరోజు అధికారులు ఏం చేస్తున్నారని చెప్పని ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఇక్కడికి అధికారులు వచ్చి స్పందించి పది పదిహేను నిమిషాల్లో మరి ఆల్టర్నేట్ మిషన్ ఇస్తారా, లేదంటే మాన్యువల్గా ఈరోజు ఇక్కడ ఉన్న యూరియాను సరఫరా చేస్తారా, లేదంటే ఇదేమన్నా బ్లాక్ మార్కెట్లకు తరలిస్తారా అనే అనుమానం ఈరోజు రైతుల లోపల వ్యక్తం అవుతుంది. కాబట్టి వెంటనే అధికారులు ఇక్కడ వచ్చి ఆ ఉన్న యూరియాను సరఫరా చేసి మిగతా రైతులకు అవసరం పడే యూరియాను కూడా తెలంగాణలో స్టాక్ పెట్టాలని చెప్పని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రైతుల పరిస్థితి ఎంత దారుణంగా తయారైంది. ఇక్కడికి పొద్దు నుంచి ఆరింటికి వచ్చి లైన్లో నిలబడ్డ వాళ్ళని చూస్తున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివన్నీ ఎందుకు పునరావృతం అవుతున్నాయి? ఇక్కడ రైతులను అడిగితే వాళ్ళు చెప్తున్న విషయాలు ఏంటంటే, మేము గత వారం రోజుల నుంచి సేమ్ ఇదే లైన్లో నిలబడుతున్నాం, ఇదే పునరావృతం అవుతుంది. ఒక్క ఆధార్ కార్డుకి రెండు మాత్రమే ఇస్తున్నారు. నాకు పది ఎకరాలు ఉంది, నేను పది ఎకరాలు సాగు చేస్తున్నా, రెండు బస్తాలు ఎట్లా ఎట్లా నాకు సరిపోతాయని అడుగుతున్నారు ఇక్కడ మహిళలు. చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు పొద్దున్నే లేచి మహిళలకు ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, పిల్లల్ని స్కూల్కి పంపడం, ఇంట్లో బాధ్యతలు అన్నీ ఉంటాయి. అవన్నీ వదిలేసి వాళ్ళు ఇక్కడ వచ్చి నిలబడడం, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇది అయిపోయిన తర్వాత మాకు సకాలంలో వర్షాలు అయిపోయినాయి, ఇప్పుడు యూరియా దొరికితే తీసుకొని ఏం చేయాలి మేము, మా పంటలు ఆల్రెడీ ఎండిపోయినాయని బాధపడుతున్నారు వాళ్ళు. చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి పునరావృతం కావద్దు. నేను ఏ ఒక్క ప్రభుత్వాన్ని విమర్శిస్తలేను. రైతుల కష్టాలని తెలుసుకోండి, వాళ్ళకి ఏం అవసరాలో వాళ్ళని తెలుసుకొని వాళ్ళకు ఏం కావాలో అవి మనం ఇస్తే ఈరోజు ఎవరైనా సరే మంచి స్టేజ్లో ఉంటారు. ఎందుకంటే ఏ పార్టీ కాదు, నేను స్టేట్ గవర్నమెంట్ని విమర్శిస్తలేను, సెంట్రల్ గవర్నమెంట్ని విమర్శిస్తలేను, రైతుల కష్టాలు తెలుసుకోవాలని చెప్తున్నా అంతే. చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలని స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతులకు కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మా నిర్వాహకులను కోరుతున్నాను, ఏజెన్సీని కోరుతున్నాను. పాపం ఏజెన్సీ అంటే కూడా ఏం రాదు, వాళ్ళకు అందించాల్సింది వాళ్ళ డీలర్ వాళ్ళకి రావాల్సింది రాకపోతే వాళ్ళు కానీ రైతులకు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకొని వాళ్ళకు కూడా అవసరాలని కేటాయించాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కోరుతున్నాను.